ఉమ్.
ఇప్పుడున్న యువత, గతంలో ఉన్న మీ జనరేషన్ యువత అంటే అసలు ఊరు మొత్తం కలిపితే పది మంది మందు తాగేటోళ్ళు ఉండరు. ఇప్పుడు వందకి పది మంది తాగనోళ్ళు ఉంది, తా తాగనోళ్ళే పది మంది ఉన్నారు, వందకి తొంభై శాతం మంది తాగేటోళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇక దాంతో పాటు గంజాయి, నల్లమందు, బ్రౌన్ షుగరు, కోకైన్, ఇక్కడ రకరకాల డ్రగ్స్ అసలు చేతికొచ్చే పరిస్థితి లేకుండా కూడా ఉన్నాయి కొంతమంది యూత్ అయితే. వాడికి వాడు చేసుకోకపోగా సమాజ విద్రోహ శక్తిగా, ఉన్మాదిగా మారి అసలు అశాంతికి నిలయంగా మారిండు. ఇప్పుడున్న యువతకి మీరు ఏమైనా సలహా చెప్పండి.
ఏమీ లేదండి, యువత అయినా పెద్దోళ్ళైనా ఎవరైనా ఆహారంలోనే మన యొక్క మ్, వృత్తి అంతా బయటపడుతుంది. మన ఆహారం వల్ల ఆహార వ్యవహారాలు సక్రమంగా ఎప్పుడు ఉంటాయో మన ఆరోగ్యం కూడా అప్పుడు బాగుంటుంది. ఆహారం ఎప్పుడైతే వికటించిందో ఇప్పుడు రుచి కోసం అనేక రకాలుగా తింటున్నారు, తాగుతున్నారు. ఆ రుచి ఎంతవరకు నాలుక జిహ్వ దాటిన దాకానే రుచి. నాలుగు అంగుళాలు నాటికి నాలుక దాటితే లోపలికి పోయిన తర్వాత అంతా ఒకటే. అందుకని రుచిని పట్టి తినకూడదు, ఆహారం భుజించకూడదు. ఆరోగ్యాన్ని చూసుకొని ఆరోగ్యం ఏది బాగుంటుందో అది సాత్విక ఆహారం అన్నిటికంటే మంచిది. మాంసాహారం మంచిదంటారు కొంతమంది తినేవాళ్ళు. మంచిదంటే ఆరోగ్యం అప్పటికప్పుడు మంచిదే, అప్పటికప్పుడు మంచిదే, నీ సంతోషం ఉంటుంది, రుచినిస్తుంది. కానీ ఆరోగ్యవంతమైనది అయితే కాదు. సా- సా- సాత్విక ఆహారమే మంచిది. సాత్విక ఆ- ఆకుకూరలు, కూరగాయలు తినాలి.
సాత్విక ఆహారం అంటే ఆకుకూరలు, కూరగాయలు అంటారా? పండ్లు, ఫలాలు.
ఉమ్, ప- మందు మాంసం అనేది అసలు వాడకూడదు.
ఉమ్,
వాడకుండా ఉంటే వాడు ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు బతుకుతాడండి.
ఉమ్,
మాంసాహారం తిన్నోడు అన్ని సంవత్సరాలు ఉండలేడు.
ఉమ్.
అయితే నేను తినను కాబట్టి నేను చెబుతున్నది నా అభిప్రాయం చెబుతున్నా, నా అభిప్రాయమే చెబుతున్నా నేను, మన అందరి మీద అంటలే నేను.
మీ అభిప్రాయం నేను అడిగింది కూడా. ఉమ్, ఉమ్,
అందుకని అది తినకూడదు. నేను తినకపోవటం వల్లనే నేను ఆరోగ్యంగా ఉన్నా. నాకు కూడా ఒక ఎనిమిది సంవత్సరాలు ఆయన స్టెంట్ వేశారు, స్టెంట్ వేశారు.
ఉమ్, ఉమ్,
వేసినా కూడా నేను హెల్తీగానే ఉన్నా.
ఉమ్,
ఇప్పుడు ఇవన్నీ చదువుకోవడం చేయటం కారణం అంటే మరి నాకు ఏ చెడు అలవాట్లు లేవు, నాకు చెడు అలవాట్లు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఏకపత్ని వ్రతుడిని. ఆ?
నేను అడగనా అమ్మగారిని?
అడగండి, ఆ, పిలిచి ఆయ్, ఆయ్, పిలి- పిలిచి అడగండి, పిలుస్తా, నేనే పిలు ఆయ్, నేనే పిలుస్తా, అడగండి.
ఉమ్? నిజమేనా సూర్యనారాయణ గారు ఇట్లా అంటండి అమ్మా అని? ఆ, నేను అడుగుతాను తర్వాత, ఇంటర్వ్యూ అయిన తర్వాత నేను అడుగుతాను.
ఆ.
<laughs> ఓకే, గ్రేట్. మీరు అన్ని గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి మీ దగ్గర.
ఆ, ఆ.
ఓకే, టీవీ చూ- సినిమాలు చూస్తారా మీరు ఎప్పుడన్నా?
సినిమాలు చూడండి పెద్ద. ఇదివరకు నాకు ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం అప్పుడు సినిమా అంటే మహా పిచ్చి. అప్పుడు సినిమా తప్పకుండా చూసేది నేను.
ఉమ్. ఎవరి ఫ్యాన్స్ అప్పుడు? ఏఎన్ఆర్, ఎన్టీఆరా, ఏఎన్ఆరా?
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎన్టీఆర్, నా కృష్ణ, నాగేశ్వరరావు, ఈ వీళ్ళ- శోభన్ బాబు, ఈ నలుగురే చూసేది.
సినిమాలు చూసేదే వయసులో ఉన్నప్పుడు? ఉమ్, అప్పుడు ఉంది వాళ్ళు మెయిన్ టాప్ హీరోలు వాళ్ళే ఉన్నారు ఇప్పుడు.
ఆ నలుగురు ఆరు సినిమాలే చూసేది.
ఉమ్.
అవి కూడా ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవి కూడా మానేసి ఇప్పుడు చోట్ల చూస్తా.
మరి ఇప్పుడు ఎట్లా ఇంటి దగ్గర ఏమైనా టీవీలో చూస్తారా? టీవీ సీరియల్ కానీ, టీవీలో కానీ సీరియల్ సీరియల్ ఏమైనా చూస్తారా ఓన్లీ ఎప్పుడన్నా?
ఆ ఇంటి దగ్గర టీవీ ఉంది, టీవీ ఉంది. సీరియల్ అసలు చూడను, అసలు సీరియల్ చూడను.
ఉమ్, ఉమ్,
ఉదయం పొద్దున్నే నేను నాలుగున్నర ఐదింటికి లెగుస్తా, ఒక అరగంట యోగా చేస్తా, ముఖం కడుక్కుంటా, మంచినీళ్ళు తాగుతా, లేచి ఆసనాలు వేయాలి, అరగంట సేపు ఆసనాలు వేయాలి, ధ్యానం చేయాలి.
ఉమ్, ఉమ్,
తర్వాత లేచి మొహం కడుక్కొని మంచినీళ్ళు లీటర్ తాగుతా. తర్వాత స్నానం చేస్తా. స్నానం చేశాక ఆ గదిలో కూర్చొని కాసేపు పద్యాలు పాటలు పాడతా. ఇక్కడే కూర్చుంటా, పాటల పద్యాలు పాడతా. తర్వాత టి- నాకు మజ్జిగ మజ్జిగ ఇస్తారు తాగటానికి. మజ్జిగ తాగి టిఫిన్ చేసి పాలు ఇస్తారు, పాలు తాగుతా.
టిఫిన్ ఏ టిఫిన్ చేస్తారు? మీకు ఏ టిఫిన్?
టిఫిన్ రోజు ఒకటి చేస్తారు. ఒకనాడు దోశ, ఒకనాడు ఇడ్లీ, ఒకనాడు పూరి, అట్లా ఒకనాడు ఉప్మా.
హ్మ్. హ్మ్. ఈ ఫుడ్ వల్ల మీకు ఏ ఇబ్బంది లేదు.
నాకేం ఇబ్బంది లేదు.
షుగర్ లాంటిది ఏమైనా ఉందా?
షుగర్ ఉంది.
హ్మ్.
షుగర్ ఈ మధ్యనే ఒక నాలుగు మూడు సంవత్సరాలు అవుతుందండి వచ్చి. నాకు అదివరకు షుగర్ లేదు అసలు.
హ్మ్. ఇప్పుడు ఈ మధ్య ఖాదరవల్లి గారు మిల్లెట్లు అంటున్నారుగా, మిల్లెట్, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు వాటి.
ఆ కాదరవల్లి చెప్తే ఇంటలే కానీ నేను నాకు సెల్లు ఉంది కానీ సెల్లు ఇంట ఇంట కానీ
హ్మ్.
ఫాలో కాను. అయ్యా వాళ్ళు టీవీ వాట్సాప్లలో పెట్టింది ఫాలో అవను.
హ్మ్. హ్మ్.
నా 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 ఆరోగ్యానికి ఏది సరిపోతే అదే తింటా, అంతేగాని ఒకళ్ళు చెప్పింది విన్నా నేను.
అదే కరెక్ట్. మీరే మీరన్నదే కరెక్ట్. హ్మ్.
ఒక ఆసనాలు మట్టికి బాబా రామదేవ్ అను అవి చూసి వాళ్ళు చూసి నేర్చుకున్నా, ఇక అయ్యే చేస్తుంటా అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే బెస్ట్ ఫ్రెండ్స్ గురించి చెప్పండి.
ఉన్నారు. నేను చదువుకునేటప్పుడు కమ్మారు, మేము బీసీ తెలికల మా కులం.
హ్మ్.
మాకు ఫ్రెండు కమ్మ కమ్మారు కులంలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఫ్రెండ్స్.
హ్మ్.
మాదల జమలయ్య, ఇంటి పేరు మాదల, ఆయన పేరు జమలయ్య.
హ్మ్.
తర్వాత ఇంకొక ఆయన పోట్రు కృష్ణయ్య అని ఇద్దరు.
హ్మ్.
షావుకారులలో రాములు అని ఒక ఆయన ఉన్నాడు. ఇట్లా ఇంకా ఐదు ఆరుగురు ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు మా నేనేమో వ్యవసాయం చేయడానికి ఏడో తరగతి చదివి మానేసా. వాళ్ళు నైన్త్ టెన్త్ వరకు చదువుకొని ఉద్యోగాలు, పంతులు ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకి, ఉద్యోగాలు చేశారు.
హ్మ్.
ఇప్పుడు కూడా జమలయ్య గారు అని ఆయనకు ఒక కొడుకు కూతురు. ఆయన కొడుకు ఇక్కడే ఖమ్మంలో ఉంటారు. నేను ఆయన కలిసి ఎప్పుడు తిరుగుతుంటాం, మాట్లాడుకుంటాం, సరదాగా మాట్లాడుకుంటాం. ఇక్కడ ఖమ్మంలోనేమో ఇందాక మనం కలిసిన రామచంద్రయ్య అని, తాళ్ళూరు రామచంద్రయ్య,
హ్మ్. హ్మ్. మంచి మంచి మూడు జోకులు మంచిగా ఏత్తన్నాడు కదా!
ఆయన చదువు లేదులే ఆయనకి, మోటు కొద్దిగా మోటు మనిషి, వ్యవసాయం చేసిండు.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఒక కొడుకు, ఆయన కొడుకు లండన్లో ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఆ కొడుకు లండన్లో ఉండి ఆయన లండన్లో ఆయన కొడుక్కి ముగ్గురు అమ్మాయిలే.
కొడుకుని బానే చదివిచ్చాడు ఆయన చదువుకోకపోయినా. హ్మ్.
నేను ఇందాక చెప్పిన జమలయ్య గారి కొడుకు కూడా ఇద్దరు అమ్మాయిలే ఆయనకి కూడా.
హ్మ్.
వాళ్ళు నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ అక్కడ ఆయన ఈయన, ఇక్కడికి వస్తే ఈయన, అక్కడికి వస్తే ఆయన.
హ్మ్.
నేను రాగానే నా దగ్గరికి వస్తారు వాళ్ళు.
హ్మ్.
ఫోన్ చేస్తే నేను ఇప్పుడు ఇందాక అపార్ట్మెంట్ అక్కడికి వచ్చాక, అక్కడికి వచ్చిన తర్వాత నన్ను నేను ఫోన్ చేస్తే ఆయన వచ్చారు.
అంటే మాట్లాడుకొని అక్కడికొచ్చారా? ఆదివారం గదా! మంచిగా పోదాం అక్కడికొచ్చి కూర్చొని వద్దాం అనుకున్నారా ఈరోజు?
నేనే ఫోన్ చేసిన, ఫోన్ చేసిన రా నేను వచ్చిందంటే వస్తాడు.
హ్మ్. ఆ!
నేను వచ్చే సంగతి తెలిస్తే వస్తాడు ఆయన.
హ్మ్.
అక్కడ నీ ఇంటికి పోయిన తర్వాత కూడా జమలయ్య గారని ఆయన నేను ఫోన్ చేస్తే ఆయనే వస్తాడు.
హ్మ్.
సరదాగా మాట్లాడుకుంటా, ఏం లాగినా ఆయనతో కూడా మాట్లాడతా సరదాగా.
హ్మ్.
నేను ఎవరినైనా సరదాగా ఉండు, నాదంతా హుషారు ఎక్కువ లేండి, సరదాగానే ఉంటుంది నాది.
హ్మ్. కానీ మాట జారరు గదా మీరు.
నేనంత హుషారు నా అంత హుషారుగా సరదాగా వాళ్ళు మాట్లాడలేరు.
హ్మ్.
నేనే సరదాగా మాట ఆడిచ్చే కాడ ఆడిస్తుంటా, పొగిడే కాడ పొగుడుతుంటా.
హ్మ్.
అది
ఇప్పటిదాకా రాముడి మీద శివుడి మీద పాడారు, కృష్ణుడి మీద పాడతారా? Right sir.
కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామ రసస్త్రహో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముచితం జగదితం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణో తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శత్రుచ్ఛేదైకమంత్రం సకలముపనిషద్వాక్య సంపూజ్యమంత్రం సంసారోత్తారమంత్రం సముపచిత తమస్సంగ నిర్యాణమంత్రం సర్వైశ్వర్యైకమంత్రం వ్యసన భుజగ సందంత సంత్రాణమంత్రం జిహ్వే శ్రీకృష్ణమంత్రం జప జప సతతం జన్మ సాఫల్యమంత్రం.
మీరున్నప్పుడు కబడ్డీ ఉండేదండి?
ఆ ఉండేది కాబట్టి అదే చెడుగుడు బలుగుడు అనేది మేము చెడుగుడు చెడుగుడు అనేది ఇసుకలో ఆడేది.
ఇంకేముండేది ఆటలో? చెడుగుడు ఉండేదా? ఇసుకలు ఇసుకలు ఆడేదేగా.
నేను కూడా ఏదో కొద్దిగా ఆడేది కానీ నేనంత ప్లేయర్ని కాదు. కాడి ఆటల ఆటలలో నేను అంత ఇది కాదు, ఆడేవాడిని కాదు. నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు ఆటల మీద. ఎడిదిరిగి నాకు వ్యవసాయం ఇవే పద్యాలు పాటలు వ్యవసాయం పుస్తకాలు ఊరికే చదువుతుంటాను, ఏవో ఒకటి చదువుతూనే ఉంటాయి.
వ్యవసాయం చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు నేను చదివిన పుస్తకాలు బోల్డ్ చచ్చినాయి ఆధ్యాత్మికంగా చాలా ఉన్నాయి.
నేను ఇది ఇస్తున్నాను. ఆసనాలా?
ఈటీవీకి వచ్చింది,
ఇంకా బాగానే వేస్తున్నారు ఆసనాలు.
చాలా ఉన్నాయి చూడండి.
యోగా మాస్టర్ అయింది మీరు యోగాసనాలన్నీ. ఓ నాకంత వంగదు. తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు.
ఇదివరకు బాగా వేసినాం, ఇప్పుడు తగ్గించిందే కానీ ఇప్పుడు వేయట్లేదు కానీ.
ఒక సూర్యనారాయణ గారికి ధన్యవాదాలు. మనం అడగగానే సీనియర్ సిటిజన్ నుంచి అన్ని వాళ్ళ అనుభవాలు మన జీవితాల్లో ఉపయోగపడతాయని చెప్పేసి మన ఛానల్ ద్వారా వాళ్ళని కూడా మాట్లాడిపిస్తున్నాం. సో న్యూ లక్ష్య ఛానల్ అనేది అది కొంతమంది కొందరిది కాదు, అందరిది. అందుకు మనం తీసే వీడియోలే సాక్ష్యం. సో ఎక్కువ మంది ప్రయోజనాల కోసం పనిచేయటం ఈ యొక్క ఛానల్ యొక్క ఉద్దేశం. ఎక్కువ మంది ప్రయోజనాలు తో పాటుగా పెద్దల యొక్క సలహాలు సూచనలు ఏదైతే ఉన్నాయో ఈ సమాజానికి అన్న ఉపయోగపడతాయని చెప్పేసి వాళ్ళ అనుభవాల్ని మన ఛానల్ ద్వారా ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సూర్యనారాయణ గారితోనే Garidepalli Satyanarayana, New Lakshya organisation. Thank you sir, thank you very much.